ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం దేవునికి ఎల్లప్పుడూ స్థుతియాగము చేయుదము హిబ్రియులకు వ్రాసిన లేఖ పదమూడవ అధ్యాయము పదిహేనవ వచ్చనం ఒక దైవ సేవకుడు చీకటిగా మురికి వాసన కొడుతున్న చిన్న గుడిసెలోకి తొంగి చూశాడు ఎవరు బాబు అంటూ ఒక నీరసమైన స్వరం వినబడింది అగ్గిపుల్ల వెలిగించేసరికి అవసరాలతో బాధలతో శుష్కించిపోయిన ఒక ముసలి ఆకారం కనిపించింది నల్లగా మడతలు పడిపోయిన ముఖంలో జాలీగా బేలగా ప్రశాంతంగా చూసే కళ్ళు ఆ కుక్కి మంచు మీద పడి ఉన్న ఒక ముసలవ్వ ఫిబ్రవరి నెల చలి వణికించేస్తున్న ఆ గుడిసెలో చలి కాసుకునేందుకు కుంపటి లేదు ఆమెకి తినడానికి తిండి లేదు ఆమెకి ఉన్న వల్ల రెండే రెండు ఒకటి కేలవాతం రెండు దేవునిపై విశ్వాసం ఇక అంతకంటే దిక్కులేని స్థితిలో మరెవ్వరూ ఉండరు కానీ ఆ ముసలవా తనకిష్టమైన పాట ఒకటి పాడి వినిపించింది నేను పడే కష్టం తెలియదెవరికి యేసుకు తప్ప తెలియదెవరికి నేను పడే కష్టం తెలియదెవరికి హల్లెలు స్తోత్రం పడుతూ ఉంటాను లేస్తూ ఉంటాను నిలబడతాను కూలిపోతాను మహిమ నా చుట్టూ ప్రకాశిస్తుంది హల్లెలు స్తోత్రం ఇలా సాగిపోతుంది నేను చేసే పనెవరు చూడరు నా బాధలు ఎవరికీ తెలియవు మళ్ళీ వెంటనే హల్లెలుయ్యా స్తోత్రం ఇక చివరి చరణం చూడండి నాకున్న సంతోషం తెలియదెవరికి తప్ప తెలియదెవరికి ఎటుబోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడు వార ముక్కాము అపాయములో నున్నను కేవలము ఉపాయము లేని కాము తరమబడుచున్నను దిక్కులేని వారు ముక్కాము పడద్రోయబడినను నశించు వారము ముక్కాము ఆ ముసలవుకున్న ఆనందాన్ని అర్థం చేసుకోవాలంటే ఈ వాక్యాన్ని గుర్తు చేసుకోవలసిందే మార్టిన్ లూధర్ తన మరణశయ్య మీద ఉన్నాడు బాధతో మూలుగుతూ ఆ బాధలోనే నాలుగో మాటలను చెప్పగలిగాడు ఈ బాధలన్నీ ప్రెస్లో కంపోజిటర్లు టైప్ సెట్టింగ్ చేయడం లాంటివి కంపోజ్ చేసినప్పుడు మన అర్థాన్ని అందరూ చదవగలరు కానీ అప్పటిదాకా కూడా మనం ఆగనక్కర్లేదు తుఫాను వస్తున్నప్పుడు వాడలో తిరుగుతూ నావికలకి ధైర్యం చెబుతున్న పవుల విషయం ఊహించండి భయంతో కొయ్యబారిపోయిన వాళ్లతో ధైర్యం తెచ్చుకోండి అంటున్నాడు పౌలు లో ఆ ముసలి నీగ్రో స్త్రీ వీళ్ళంతా వికసించిన సూర్యకాంతి పుష్పాలు దేవుడు దివించుగాక ఆమెన్ ఆమెన్